నూట ఇరవై ఐదు గజాల ఇల్లు కేవలం అరవై ఆరు లక్షలు మాత్రమే అండి. డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. దాదాపు ఎయిటీ పర్సెంట్ పీపుల్ మనల్ని ఫాలో అవ్వకుండానే చూస్తున్నారు. మనం డైలీ ఒకటి లేదా రెండు వీడియోస్ అప్లోడ్ చేస్తామండి. మీకు రెగ్యులర్గా అప్డేట్స్ రావాలంటే దయచేసి ఇప్పుడే ఫాలో అయిపోండి ప్లీజ్. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. అండ్ ఇది మనకి వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. అండ్ ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. ఇంటి డైమెన్షన్స్ విషయానికి వస్తే twenty two point six into fifty డైమెన్షన్స్లో అయితే ఉంటుందండి. టూ బీహెచ్కే హౌస్ అండి. ఇది వచ్చేసి అప్ టు మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉందండి. ఇక ఇంటి లొకేషన్ వివరాలు చూసుకున్నట్లయితే ఈసీఎల్కి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న బండ్లగూడలో అయితే ఉందండి. రీసెంట్గానే మనకి ఇది అండర్ జిహెచ్ఎంసీలోకి అయితే కలిసిందనమాట. అండ్ చుట్టుపక్కల మనకి చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయండి. మీరు కూడా ఇలా మీ ప్రాపర్టీని మాతో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే మా number eight six eight triple six one double eight సెవెన్కి ఇప్పుడే కాల్ చేయండి. మేము చాలా లో కాస్ట్లోనే ప్రమోషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. అండ్ మీకు ప్రాపర్టీ ఏ ఏరియాలో కావాలి, ఎంత బడ్జెట్లో కావాలో తప్పకుండా కమెంట్ చేయండి, తీసుకురావడానికి ట్రై చేస్తాం. ఇది ఈరోజు వీడియో అండి. దయచేసి వీడియోని లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే బూస్టింగ్గా ఉంటుంది. And thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్. ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.